వాల్మీకి బోయ కులస్తులను ఎస్టీ జాబితాలో చేర్చాలి అని వాల్మీకి సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బంగారు కృష్ణమూర్తి డిమాండ్ చేశారు. సత్యసాయి జిల్లా పుట్టపర్తి పట్టణంలోని గణేష్ కూడలి నుండి కలెక్టరేట్ వరకు వాల్మీకి సంఘం నాయకులు ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు. అనంతరం గ్రీవెన్స్ లో కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వాల్మీకి నాయకులు మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా వాల్మీకులు ఎస్టీ జాబితాలోనే కొనసాగారని గుర్తు చేశారు. కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రభుత్వం కుట్రలో భాగంగా వాల్మీకులను ఎస్టీ నుండి బీసీ జాబితాలోకి మార్చారని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలి అని, జనాభా ప్రాతిపదికన చట్టసభల్లో సముచిత స్థానం కల్పించాలి అని, నామినేటెడ్ పదవుల్లో గుర్తింపు ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షురాలు అంజనాదేవి, సురేష్ బాబు, నాయకులు కృష్ణ, అశోక్, నాగవేణి, నాగేశ్వరి, సుజాత, శ్రీరాములు, శంకర, ఆదినారాయణ, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
బ్రిటిష్ కాలం నుంచి బోయలనే వాళ్ళు వేట వృత్తితో బతికే వాళ్ళు. ఆ కాలంలోనే ఈ బోయ వాళ్ళు, మొరట వాళ్ళు పని బతుకు తెరువులు లేవు, భూములు లేవు అని చెప్పి బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి ఎస్టీలో చేర్చి ఎస్టీ సర్టిఫికెట్లు ఇచ్చి ఎస్టీ ద్వారా వాళ్లకు పని కల్పించే వాళ్ళు. ఆ రోజు నుంచి కూడా ఒక మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత 56కు ముందు కూడా వాల్మీకులను ఎస్టీలోనే పరిగణించి అందరికీ అనుకూలంగా ఉండేది. ఒక అనివార్య కారణాల వల్ల, ఒక ప్రభుత్వం కుట్ర వల్ల వాల్మీకులను ఎస్టీలోంచి బీసీలోకి మార్చడం జరిగింది, బీసీఏలోకి. అప్పటి నుంచి కూడా ఎన్నో ఉద్యమాలు చేసుకుంటూ, ఎంతో మంది నాయకులను కలుసుకుంటూ, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా మా ప్రభుత్వాలకు మా విన్నపాలు తెలియజేసుకుంటూ, మా ఎంతో మంది ప్రాణత్యాగాలు చేసినా కానీ ప్రభుత్వాలు ఎస్టీలో చేరుస్తున్నామని వాగ్దానం చేస్తున్నారే కానీ ఏ ప్రభుత్వాలు వచ్చినా మాకు న్యాయం జరిగింది లేదు. మా కర్నూలు మహాసభలో మోదీ గారు వాల్మీకులు స్థితిగతులు మాకు చాలా తెలిసినాయి, కావున వాల్మీకులు మేము ఖచ్చితంగా బీజేపీ గవర్నమెంట్ వస్తూనే ఎస్టీలో చేరుస్తామని వాగ్దానం చేసినారు. కానీ దాదాపుగా 10 సంవత్సరాలైనా ఇంతవరకు మోదీ గారు మాట నిలబెట్టుకోలేదు. కావున అన్ని రాష్ట్రాల్లోనూ అలాగే ఆంధ్రప్రదేశ్లో కోస్తా ఏజెన్సీ ప్రాంతాల్లో ఎస్టీలో ఉన్నారు. కానీ రాయలసీమ, తెలంగాణలో మాత్రమే మేము బీసీలుగా ఉన్నాము. కావున ఈ వ్యత్యాలను తొలగించి మమ్మల్ని ఎస్టీలో పునరుద్ధరించి వాల్మీకులు అలాగే మేము ఏ ప్రభుత్వాలకైనా సరే మాకు ఏ ప్రభుత్వాలు వచ్చి మేలు చేస్తాయో ఆ ప్రభుత్వాలకు మేము ఎల్లవేళలా రుణపడి ఉంటాము. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా 14-19 మధ్యలో వాల్మీకులను అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి పంపించడం జరిగింది. అప్పుడు కొన్ని అనివార్య కారణాల వల్ల ఎస్టీ పునరుద్ధరణ జరగలేదు. మళ్ళా చంద్రబాబు నాయుడు గారే వచ్చారు. చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ సార్ కానీ చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము సవరణ చేసి పంపమని బిల్లు పంపించింది అసెంబ్లీకి. ఆ బిల్లును త్వరితగతిన సవరణ చేసి ఇవన్నీ ప్రభుత్వాలు గుర్తించుకొని వాల్మీకులను ఎస్టీలు చేర్చుకొని రామాయణం రాసి ఈరోజు భారతదేశంలోనే బీజేపీ మనుగడలో ఉందంటే వాల్మీకి రాసిన రామాయణం ద్వారానే ఉంది. అవన్నీ గుర్తుపెట్టుకొని వాల్మీకులు మేలు చేస్తే దేశం మొత్తంలో ఉన్న వాల్మీకులందరూ ఒక భారతీయ జనతా పార్టీకి మూకుమ్మడిగా తోడుండి ఎల్లవేళ ఉంటారని చెప్పి వాల్మీకుల మన్ననలు పొందుతారని కోరుకుంటూ జై వాల్మీకి.
బీసీలుగా ఉన్న వాళ్ళని, బీసీఏగా ఉన్న వాళ్ళని ఎస్టీలోకి చేర్చడానికి ఎస్టీ హోదా కోసము మేము ప్రతి జిల్లాలో నుంచి పోరాడుతూ వస్తున్నాము. మా ప్రయత్నాన్ని, మా ఫలితాన్ని ప్రభుత్వాలు ముందుకు వచ్చి మాకు సహకరిస్తారని, ఎస్టీ హోదా కల్పిస్తారని, పేద జీవితాలని, బడుగు బలహీన వర్గాలుగా వలసపోతున్న జీవితాలని అందరినీ మా ఎస్టీ కులంలో చేర్చి మాకు ఉద్యోగ రీతి కానీ రాజకీయ రీతి కానీ ఏ రకంగా అయినా మమ్మల్ని రక్షించి మాకు ఎస్టీ హోదా కల్పిస్తారని ప్రభుత్వాలకి, పెద్దలకి, కూటమికి మేము పదే పదే ప్రార్థిస్తున్నాము.
ఎంతవరకైనా పోరాడతాము ఈ ఎస్టీ సాధన సాధించుకోవడానికి.
ప్రాణాలైనా.
ఎంతైనా ఎంత ప్రాణత్యాగాలైనా చేస్తాం మేము. కూటమి ప్రభుత్వాన్ని మేము ఇది ఒకటే కోరుకుంటున్నాము, మమ్మల్ని ఎస్టీల్లో చేర్చాలని, ఎస్టీ రిజర్వేషన్లు మాకు హెల్ప్ చేయాలని, సాయం చేయాలని కూటమి ప్రభుత్వాన్ని కూడా మేము ఎప్పుడు వెన్నంటే ఉంటామని కూటమి ప్రభుత్వాన్ని కూడా మేము మనవి చేసుకుంటున్నాము.